వేసుకో. అవి మీకు గుణం.
ఆయన అంటే యూట్యూబ్లో పెడతాడు.
తీరా బాగా మండేటప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా భోగి పండగ శుభాకాంక్షలు. ఇవాళ నాటుకోడి పుంజు ఇడ్లీలోకి పులుసు అయితే చేస్తాను. చాలా సింపుల్గా ఎంతో రుచిగా ఉండేలాగా చేసి చూపిస్తాను. సింహం వేట సీను వంట తగ్గేదే లేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి చేసేద్దామా? చూసారా పుంజు అట్టే, ఆహా ఏమంటున్నదే పుంజ పాటంగా. చూసారా ఫ్రెండ్స్, కోడిని అయితే కోసేసి చక్కగా ఈ విధంగా ఎర్రగా కాల్చుకున్నాను. ఈ విధంగా కోడి కాలితే మనకి తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనము చక్కగా దీన్ని ముక్కలైతే కట్ చేసి పక్కన పెట్టుకుందాం. కోడికి పసుపేసి చక్కగా మనం ఇప్పుడు మంగళ స్నానం చేపిద్దాం. ఆహా, నాటుకోడి కూర ముక్కలైతే నీట్గా కట్ చేసుకున్నాను, శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి. అల్లం తెల్లగడ్డ దంచుకున్న పేస్ట్ ఒక టేబుల్ స్పూన్, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, కారం ఒక టేబుల్ స్పూన్, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, కల్లుప్పు ఒకటిన్నర టేబుల్ స్పూన్, ఉప్పు మటుకు మీ రుచికి తగ్గట్టుగా మీరు వేసుకోవాలి. నాటుకోడి కూర రెండు కేజీలండి. ఇప్పుడు మనము చక్కగా మసాలాలు వేసుకున్నాం. ముక్కలకు పట్టే విధంగా కలుపుకునేసి ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు మసాలాలు వేసి చక్కగా కలుపుకున్నాము. ఇప్పుడు ఇందులో వాటర్ ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకొని చక్కగా ఇలా కలుపుకునేసి కుక్కర్లో ఇప్పుడు మనం వేసుకున్నాం కదా, కుక్కర్ మూత పెట్టుకునేసి చక్కగా ఇక మూడు విజిల్స్ అయితే బాయిల్ స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ పెట్టుకునేసి మనం ఇప్పుడు మూడు విజిల్స్ బాయిల్ చేసుకుందాం. ఉల్లిపాయలు మూడు, టమాటాలు రెండు, పచ్చిమిరపకాయలు రెండు, రెండు రెబ్బలు కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కట్ చేసి పక్కన పెట్టుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఆనియన్స్ నైస్ కట్ చేసుకున్నాను, టమాటా కట్ చేసుకున్నాను, పచ్చిమిరపకాయ కొత్తిమీర కట్ చేసుకున్నాను, కరివేపాకు తీసుకున్నాను. నేనైతే ఆనియన్ టమోటాతోనే వేస్తున్నానండి, కొబ్బరి అయితే వాడడం లేదు. సో మీకు కొబ్బరి కావాలంటే కూడా కొబ్బరి కట్ చేసి పేస్ట్ చేసి వేసుకోండి. సో దీంతోనే నేను సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. తినేటప్పుడు మనకు మంచి టేస్ట్ మంచి రుచి అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను.
ఆయిల్ వేడెక్కింది ఫ్రెండ్స్. పట్టా లవంగాలు యాలకులు కావాలంటే వేసుకోండి, నేనైతే వేయడం లేదు. పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా అలా వేపుకుందాం. ఆనియన్ మనము ఎంత మంచిగా వేపుకుంటే అంత రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. సో కాబట్టి నేను ఏంటంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఆనియన్ వేగనిస్తున్నాను. ఇదే విధంగా నేను చూపించిన విధంగా మీరు అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వస్తుంది. సో కాబట్టి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇప్పుడు మనం ఆనియన్ని చక్కగా అలా వేపుకుందాం. ఆనియన్స్ ఈ కలర్ వచ్చేంత వరకు మనం వేపుకున్నాము. ఇప్పుడు ఇందులో అల్లం తెల్లగడ్డ పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకొని ఇప్పుడు చక్కగా మనం అలా వేపుకోవాలి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేపుకున్నాను. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకొని కాస్త అలా మగ్గనిచ్చేంత వరకు, మంచిగా మగ్గేంత వరకు మనము వేపుకుందాం. సన్నని మంట మీద ఇలా మనం చక్కగా కలుపుతూ వేపుకోవాలి. కల్లుప్పు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇప్పుడు వేసుకోవాలి. అలాగే పసుపు పావు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కల్లుప్పు పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు చక్కగా మళ్ళీ ఒకసారి సన్నని మంట మీద అలా కలుపుతూ వేపుకుందాం. ఇప్పుడు నేను వేస్తున్న ఉప్పు పసుపు మసాలాలు ఈ ఆనియన్ టమాటాకి సరిపడా వేసాను అనమాట. ముందు వేసినది చికెన్కి సరిపడా వేసాను. సో కాబట్టి దీనికి సరిపడా మసాలా దీనికి వేసాను, అలాగే చికెన్కి సరిపడా మసాలా వేసాను. కాబట్టి రెండు కలిసినప్పుడు మనకు ఉడికితే మంచి టేస్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. చాలా చక్కగా ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. అలాగే ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు సన్నని మంట మీద డీప్గా ఫ్రై చేసుకుందాం. మసాలాలు వేసుకున్నాక మనము సన్నని మంట మీద చక్కగా ఈ విధంగా వేపుకోవాలి. చాలా చక్కగా మసాలా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము కుక్కర్లో చికెన్ ఎలా ఉడికినదో చూద్దాం రండి. వావ్, పర్ఫెక్ట్గా ఉడికిపోయినది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కుక్కర్లో ఉడకబెట్టుకున్న కోడి కూరని ఇప్పుడు మనము మసాలాల్లో వేసుకొని చక్కగా ఈ విధంగా మరగనిద్దాం. మనకి ఇడ్లీలోకి పులుసు కావాలి కాబట్టి కొంచెం కుక్కర్లో వాటర్ వేసి శుభ్రంగా కడిగిన వాటరు ఒక హాఫ్ లీటరు ఇందులో వాటర్ వేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి చక్కగా అలా కలుపుకొనేసి ఇక మనం మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా నాటుకోడిని కొత్త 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 ఉడికిద్దాం ఫ్రెండ్స్. నాటుకోడి కూర కొత్త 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 ఉడకుతా ఉన్నది ఫ్రెండ్స్. చక్కగా ఒక ఐదు నిమిషాలు మరగనిచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మిరియాలు ధనియాలు ఏంచి పొడిగొట్టుకున్నది. ఇప్పుడు ఈ పౌడరు ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర ఒక గుప్పిడు ఇందులో వేసుకునేసి చక్కగా అలా కలుపుకుందాం మెల్లిగా ఓపిగ్గా. నాటుకోడి కూర ఉడుకుతా ఉంటే కమ్మగా స్మెల్ వస్తున్నది ఫ్రెండ్స్. గమ్మ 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 అని వస్తున్నది స్మెల్. మిరియాలు ధనియాల పొడి కొత్తిమీర వేసుకుని చక్కగా ఒక రెండు నిమిషాల పాటు మంచిగా మరగనిచ్చాను. చూసారా, పులుసు అయితే అబ్బా నెక్స్ట్ లెవెల్లో వచ్చున్నది ఫ్రెండ్స్. ఇది గాన వేడి వేడి ఇడ్లీలో వేసుకొని వేడి వేడి నాటుకోడి కూర పోసుకొని ఇక మనం తిన్నామంటే అబ్బబ్బా స్వర్గం నా సామిరంగా. ఇక మనం స్టవ్ ఆపుకునేసి వేడి వేడి ఇడ్లీ వేసుకునేసి నాటుకోడి పులుసు పోసుకునేసి శుభ్రంగా తినేద్దాం ఫ్రెండ్స్. వేడి వేడిగా దోశలు వేసుకొని ఇప్పుడు ఇందులో నాటుకోడి పులుసు పోసుకొని తిన్నామంటే అబ్బబ్బబ్బబ్బా మా సామి రంగా. ఇవాళ నేనైతే దోశ తినాలనేసి దోశ చేసుకున్నాను. చూసారా, ఇడ్లీలోకైనా బాగుంటుంది, దోశలోకైనా బాగుంటుంది. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. సూపర్. ఇలా పులుసులోకి ముద్ద ముద్దగా అద్దుకొని చూసారా ముక్క చూసారా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ముక్క తీసి ఇలా పెట్టుకొని ఇక మనం తిందాం.
Super, next level. తింటా ఉంటే చాలా అంటే చాలా కమ్మగా ఉన్నది ఫ్రెండ్స్, మంచి టేస్ట్ ఉన్నది. నేను చూపించిన విధంగా మీరు ట్రై చేయండి. మీకు వంట ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వంటకంతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్. మరొకసారి మీకు భోగి పండుగ శుభాకాంక్షలు. అలాగే ఈ భోగి పండుగ మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. Okay friends.